హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఎన్నెన్నో జన్మల బందం ఫస్ట్ ఎపిసోడ్ చెప్పుకుంటున్నాము. నిన్న ఆల్రెడీ క్యారెక్టర్స్ ఏమేమి ఉంటాయన్నది ఎక్స్ప్లెయిన్ చేశాను. క్రిష్ది కొంచెం పెద్ద ఫ్యామిలీ, కానీ సత్యది మాత్రం చిన్న ఫ్యామిలీనే. సరే, మనం స్టోరీని స్టార్ట్ చేద్దాము. సత్య డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిల్చుని తన ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ తన ఫేస్ని మొత్తం అంతా తన ఫీచర్స్ అన్నీ గమనిస్తూ ఉంటుంది. తను సేమ్ తన అమ్మలా ఉన్నట్టే అనిపిస్తుంది. Long wavy hair, light brown eyes, colour కూడా చాలా పేల్ వైట్ ఉంటుంది, పాలిపోయిన వైట్ కలర్లో ఉన్నట్టు. అలాగే తన హైట్, తన స్లిమ్ బాడీ మొత్తం అంతా కూడా ఇంకా సేమ్ వాళ్ళ మమ్మీలాగే కార్బన్ కాపీ దిగిపోతుంది. ఆ మొహంలో కైండ్నెస్, ప్యూరిటీ అన్నీ కూడా వాళ్ళ మమ్మీ పోలికలే తనకి. సత్య రెడీ అవుతూ తనని తాను వాళ్ళ అమ్మతో పోల్చుకుంటూ అలా చూసుకుంటూ ఉండగా ఈలోపు తన మొబైల్ రింగ్ అవుతుంది. ఒక్కసారిగా ట్రాన్స్లోంచి బయటకు వచ్చి బెడ్పై ఉన్న తన మొబైల్ని తీసుకుంటుంది. స్క్రీన్ మీద చూడగానే ఎవరో కాదు, తన ఫ్రెండ్ దీష. సత్య స్మైల్ ఇస్తూ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని తను హలో అని చెప్పే లోపే అటువైపు నుంచి గట్టిగా అరుపు వినిపిస్తుంది. ఏ ఈడియట్, నువ్వు అసలు నా ఫ్రెండ్వేనా? నువ్వు నా పెళ్ళికి కూడా ఆలస్యంగా వస్తున్నావంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నువ్వు ఒక 30 మినిట్స్లో ఇక్కడికి రాలేదో నేను నీతో ఇంకెప్పుడు మాట్లాడను, ఇదే నా ప్రామిస్ అని గట్టిగా అరుస్తుంది దిశ. సత్య స్మైల్ ఇస్తూ, కోపం వద్దు డ్రామా క్వీన్, నేను ఇంకొక 30 మినిట్స్లో అక్కడ ఉంటాను సరేనా అని సత్య అంటుంది. సత్య దిశాలు చిన్నప్పటి నుంచి స్కూల్ టైం నుంచి కూడా ఫ్రెండ్స్. వాళ్ళు ప్రతిదీ షేర్ చేసుకుంటారు. ఫుడ్ దగ్గర నుంచి ఇంకా వాళ్ళు ఏదైనా ట్రబుల్స్ ఫేస్ చేయాల్సి వచ్చినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు నిల్చుని దాని నుంచి బయటపడుతూ ఉంటారు. ఆనందమైన బాధ అయినా షేర్ చేసుకోవడం, అలాగే ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు స్ట్రాంగ్ పిల్లర్ లాగా నిలబడుతూ ఉంటారు. సత్య ఫోన్ కట్ చేసిన తర్వాత వన్ లాస్ట్ టైం మిర్రర్లో చూసుకుంటుంది. తన డ్రెస్ని కొంచెం బాగా సెట్ చేసుకుని తన రూమ్ నుంచి బయటకు వెళ్ళి స్టెప్స్ దిగేసి కిందకి వెళ్ళిపోతుంది. హాల్లో అంతా వెయిట్ చేస్తూ ఉంటారు దాని గురించి. సత్య కిందకి దిగడం చూసిన వాళ్ళ డాడీ వెంటనే లేచి సత్య దగ్గరికి వెళ్ళి తన ఫోర్ హెడ్ మీద ప్రేమగా ముద్దు పెడతాడు. నా కూతురికి ఎవరి దిష్టి తగలకూడదు అని నెమ్మదిగా చెప్తాడు. సత్య స్మైల్ ఇస్తుంది. వెళ్దామా తల్లి అని సూర్యప్రసాద్ అడుగుతాడు. సత్య ఓకే అన్నట్టు స్మైల్ ఇస్తూ తల ఊపుతుంది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెళ్లి మండపానికి 20 మినిట్స్ ప్రయాణం. ఆ 20 మినిట్స్ ప్రయాణం కూడా సెకండ్స్లో అయిపోయినట్టు అనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. ఎందుకంటే సత్య ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది వాళ్ళ నాన్నతో. తను 3 డేస్ బ్యాకే తను యూరోప్ నుంచి తిరిగి వస్తుంది ఇంటికి. సో అక్కడ జరిగినవన్నీ అలా చెప్తూ ఉంటుంది. సూర్యప్రసాద్ ఏమో తన కూతురు చెప్తుంటే తన చేష్టలు తన మాటలు వింటూ అలా నవ్వుతూనే ఉంటాడు. క్షణాల్లో వాళ్ళు మ్యారేజ్ ఫంక్షన్ హాల్ని రీచ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సత్య దిగిన వెంటనే ఇంకా డైరెక్ట్ దీష దగ్గరికి వెళ్ళిపోయి తనకి సారీ చెప్తుంది. తనతో మాట్లాడుతూ ఉండగా సడన్గా తనకు ఒక బేబీ ఏడుపు సౌండ్ వినిపిస్తుంది. సత్య తన చుట్టూ చూస్తూ ఉంటుంది. కొంచెం దూరంగా ఒక పెద్ద ఆవిడ, వాళ్ళ మమ్మీ ఏజ్ ఉండొచ్చు, ఆవిడ ఆ పాపని ఓదార్చడానికి చాలా ట్రై చేస్తుంది. అయినా సరే ఆ పాప ఏడుపు ఆపట్లేదు. సత్య ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆంటీ నేను ఎత్తుకోవచ్చా అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. వాడి ఫేసు వర్రీ అవుతూ ఉంటుంది అప్పటి వరకు. సత్యతో హా అన్నట్టు ఆ పాపని సత్యకి ఇస్తుంది. సత్య రెండు చేతులతో ఆ అమ్మాయిని చేతుల మీద పడుకోబెట్టుకుని తన వైపు అలా చూస్తూ ఉండగా ఆ అమ్మాయి కొన్ని సెకండ్స్లోనే ఏడుపు ఆపేసి సత్య వైపు పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని అలానే చూస్తూ ఉండిపోతుంది ఆశ్చర్యంగా. ఆ పాప ఏడుపు ఆపగానే సత్య మొహంలో కూడా చిరునవ్వు వస్తుంది. తను ఒక చిన్న పిల్లలాగా చిన్న వాయిస్, చిన్నపిల్లలు మాట్లాడతారు కదా, ఆ వాయిస్తో తనతో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. దానికి బదులుగా ఆ బేబీ నవ్వుతూ ఉంటుంది సత్య వైపు చూస్తూ. తను కూడా ఒక్క ఉంగు అంటూ బేబీ కబుర్లు చెప్తారు కదా, ఊకొడతారు కదా, అలాగా ఏదేదో చెప్పేస్తూ ఉంటుంది ఆ పాప కూడా. ఇంకా సత్య ఫేస్ అయితే వెలిగిపోతుంది స్మైల్తో. అప్పటి వరకు బేబీ ఏడుస్తుందని వరి అయినా ఆ పెద్దవిడ కూడా సత్యాన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. పాప ఏడుపాపి అలా కబుర్లు చెప్తూ ఉంటే తన ఫేస్లో ఇప్పుడు రిలీఫ్గా అనిపిస్తుంది. నెమ్మదిగా ఆవిడ సత్యతో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. తన పేరు అడుగుద్ది, అలాగా మొత్తం మాట్లాడుతూ ఉంటుంది. సత్య కూడా ఆ బేబీ గురించి అడుగుతుంది. ఆ పాప పేరు కృతిక అని, వాళ్ళ డాడ్ డాక్టర్ అని, వాళ్ళ మదర్ చనిపోయిందని, ఆవిడేమో ఆ బేబీకి నానమ్మ అవుతానని, పెళ్లి కూతురు తండ్రి ఆవిడ భర్త ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ అని మొత్తం చెప్తుంది ఆవిడ. కృతి గురించి తెలుసుకున్న వెంటనే సత్య కళ్ళు కన్నీళ్ళతో నిండిపోతాయి. ఆ పాపను చూస్తే తనని తాను చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత మ్యారేజ్లో కూడా సత్య ఎక్కువ ఆ పాపని తన దగ్గర ఉంచుకుని బాగా చూసుకుంటుంది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొద్దిసేపు భగవద్గీత చదువుకుంటుంది. ఆ తర్వాత నిద్రపోదామని బెడ్ పైన పడుకుంటుంది. కానీ తన మనసు మాత్రం కృతి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ బేబీ గురించి ఆలోచిస్తూ సాడ్గా ఫీల్ అవుతుంది. తన తల్లి కూడా తను డెలివరీ టైంలోనే చనిపోయింది. అప్పటి నుంచి వాళ్ళ నాన్నే తనకి తండ్రి ప్రేమ తల్లి ప్రేమ కూడా పంచుతాడు. సత్యకి తల్లి లేని లోటు కనిపించకూడదని తన సామర్థ్యానికి మించిన ప్రేమని పంచుతూ ఉంటాడు తన తల్లి గుర్తు రాకుండాని. కానీ అప్పుడప్పుడు తన ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్తో ఉన్నప్పుడు, వాళ్ళ మదర్స్ గురించి చెప్తున్నప్పుడు, వాళ్ళు వాళ్ళ మదర్స్తో ఉన్నప్పుడు అవన్నీ చూసినప్పుడు తనకి చాలా ఎంటీగా అనిపించేది. కానీ అది పైకి ఎప్పుడూ తెలియనివ్వలేదు. తన తండ్రి ఎంత ప్రేమను పంచినప్పటికీ తనకి తల్లి ప్రేమ కూడా కావాలని అనిపిస్తూ ఉండేది. సో అలాగా కృతి గురించి తన గురించి చాలా సాడ్గా ఫీల్ అయ్యితా పడుకుంటుంది. నెక్స్ట్ మార్నింగ్ krish వాళ్ళ ఇంట్లో krish తన బేబీని ఎత్తుకుని కిందకి దిగుతూ హాల్లోకి వచ్చిన వెంటనే గుడ్ మార్నింగ్ మామ్ అంటూ కృతిని వాళ్ళ మామ్ చేతికి ఇస్తాడు. ఇప్పుడు నా మనవరాలు ఎలా ఉంది అంటూ అరవింద ఆ బేబీని తీసుకుంటూ krish అడుగుతుంది. ఆ బేబీ నైట్ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంటుంది, బెంగగా ఉంటుంది. నైట్ అంతా లైట్గా ఫీవర్ కూడా వస్తుంది. krish తనని చూసుకుంటాడు. సో ఇప్పుడు కొంచెం జ్వరం తగ్గింది మామ్, కానీ రాత్రి అంతా నిద్రపోలేదు కదా, అందుకే పాలిపోయినట్టుగా అనిపిస్తుంది, చాలా వీక్గా అనిపిస్తుంది అని చెప్తాడు. అరవింద బేబీని చూస్తూ ఏంటి బంగారం ఏం కావాలి అంటూ సోఫాలో కూర్చుని తనతో కబుర్లు చెప్తూ ఉంటుంది. కానీ సడన్గా ఆగిపోయి krish వైపు చూస్తుంది. తనకి తల్లి కావాలి krish, నువ్వు ఏ లోటు లేకుండా తనని ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ మదర్లో అదెప్పుడు తన మనసులో ఎంటీగానే ఉంటుంది అని అరవింద చెప్పేసరికి మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతుంది. krish సడన్గా లేచి మామ్ మళ్ళీ మొదలు పెట్టుకు అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకు ఈ టాపిక్ అడిగిన ప్రతిసారి పారిపోతున్నావు krish? నీ బిడ్డకి తల్లి కావాలి, నీకు ఒక లైఫ్ పార్ట్నర్ కావాలి, ఇది ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఆలోచిస్తావు? ఇదే కరెక్ట్ టైం krish, ఒకసారి ఆలోచించు నాన్న. krish షాక్ పోయి కోపంగా వెనక్కి తిరిగి చూస్తాడు. రియలీ మా, రాధి చనిపోయి 6 months కూడా కాలేదు, ఈలోపే నువ్వు నన్ను తనని మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోమంటున్నావు. తను మిమ్మల్ని అందరినీ ఎంతగా ప్రేమించేదో, ఎంత శ్రద్ధగా చూసుకునేదో అంతా మర్చిపోయావా? అసలు నువ్వు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు మామ్ అని కొంచెం తన పేషెంట్స్ని కోల్పోయినట్టు వీక్గా అడుగుతాడు వాళ్ళ అమ్మని. నేను తనని మర్చిపో అని చెప్పలేదు, నేను ఎప్పుడు కూడా నువ్వు రాధికాని మర్చిపోవాలని నేను అస్సలు అనుకోను. మనందరి మనసులో రాధికకి కొంత స్థానం ఎప్పుడూ అలానే ఉంటుంది. కానీ నేను ఆలోచించమనేది నీ గురించి, నీ కూతురు గురించి. భార్య లేకుండా నువ్వు, అమ్మ లేకుండా తను, అసలు మీరు ఏమైపోతారోనని నాకు చాలా బెంగగా ఉంది అంటూ కన్నీళ్ళు పెట్టేసుకుంటుంది అరవింద. నా కూతురికి నేను, నాకు నా కూతురు ఇద్దరు సరిపోతాం, మా ప్రేమ చాలు. ఒకవేళ ఏ పరిస్థితుల్లో అయినా నేను నా కూతుర్ని చూసుకోలేకపోతే తనకు ఒక ఫుల్ టైం కేర్ టేకర్ని పెడతాను. కేర్ టేకర్ ఎప్పటికీ మదర్ కాలేదు krish అని వాళ్ళ డాడీ చెప్తారు. అవును నాన్న, మీ అమ్మ చెప్పింది ఒక్కసారి విను, నీ గురించి కాకపోయినా కనీసం నీ కూతురు గురించైనా ఆలోచించు అని krish వాళ్ళ డాడ్ చెప్తాడు. నో డాడ్, నన్ను క్షమించండి, ఇది ఎప్పటికీ సాధ్యం కాదు, దయచేసి ఈ టాపిక్ని ఇక్కడితో వదిలేయండి, ఇంకెప్పుడు నా ముందుకు తీసుకురాకండి అని krish చెప్పేసి తన తల్లి దగ్గర నుంచి తన బిడ్డను తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంట్లో అంతా అలా సైలెంట్గా ఉండిపోతారు. అరవింద ఏమో ఏడుస్తూ కూర్చుంటుంది. తన చిన్న కొడుకు అర్జున్ వచ్చి అరవింద పక్కన కూర్చుని తన కన్నీళ్ళు తుడిచి, ఏడోకు మామ్, చూడు మేకప్ పోతుంది అంటాడు. వెంటనే వాళ్ళమ్మ చెవి పట్టుకుని లైట్గా ట్విస్ట్ చేస్తుంది, ఆ అని అరుస్తాడు. తర్వాత అర్జున్ వాళ్ళ అమ్మకి ఒక స్మైల్ ఇచ్చి, సరే మామ్ ఇంక నేను కాలేజ్కి వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పేసి వాళ్ళ మమ్మీకి బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడ నుంచి బయటకు వచ్చేస్తాడు. తనకి డైలీ రొటీన్ అనమాట, బాయ్ చెప్పేటప్పుడు వాళ్ళ మమ్మీకి కిస్ చేసి వెళ్తాడు. నెక్స్ట్ ఆదిశేషు అలాగే ఆదిత్య వాళ్ళు కూడా అరవిందకి బాయ్ చెప్పేసి ఆఫీస్కి స్టార్ట్ అయిపోతారు. ఆదిశేషు కూడా తన కొడుకు గురించి, మనవరాలు గురించి చాలా బెంగగా అనిపిస్తుంది. కృతికి నైట్ అంతా ఫీవర్గా ఉంటూ ఏడుస్తూ ఉండడంతో ఇంకా ఈరోజు హాస్పిటల్కి లీవ్ పెట్టేసుకుంటాడు krish, వెళ్ళడు. సో బేబీకి బాత్ చేయించేసి రెడీ చేసి లేక్ వ్యూ పార్క్కి తీసుకొస్తాడు.
కార్ పార్క్ ముందు ఆపి బేబీని ఎత్తుకుని నెమ్మదిగా ఒక ప్రశాంతంగా ఉన్న ప్రదేశంలో ఉన్న బెంచ్ వైపుకి నడవడం స్టార్ట్ చేస్తాడు. krish అలానే వాటర్ని చూస్తూ నెమ్మదిగా బెంచ్ మీద కూర్చుంటాడు. తనకి ఈ ప్లేస్ చాలా ఇష్టం, ఒక ఇల్లులాగా అనిపిస్తుంది. ఎందుకంటే కృష్ణ రాధిక ఇద్దరు కాలేజ్ డేస్ నుంచి కూడా ఎక్కువగా ఈ ప్లేస్కి వచ్చి ఆ బెంచ్ మీద కూర్చుని మాటలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అలా బ్యూటిఫుల్ పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటూ krish బాధపడుతూ అవే తనకి బ్యూటిఫుల్ మెమరీస్గా వాటిని రిమైండ్ చేసుకుంటూ ఉంటాడు. తన రాధిక తనని విడిచిపెట్టి వెళ్ళిపోయిందని ఆ పెయిన్ ప్రతి క్షణం తనని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది. లోపు కృతి నిద్రపోతూ ఉంటుంది. తను లైట్గా స్నోర్ చేస్తూ ఉంటే ఆ సౌండ్కి krish తన జ్ఞాపకాల నుంచి బయటకు వస్తాడు. వాళ్ళ ప్రేమకు ప్రతిరూపమైన వాళ్ళ బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలి అని తను గతం గురించి తలుచుకుంటూ తన బేబీని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదని తనని తను స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉంటాడు. krish కళ్ళ నిండా ఆ పెయిన్తో కన్నీళ్ళు అలా తిరిగిపోతూ ఉంటాయి. తన కూతురు నుదుటి మీద ప్రేమగా చిన్నగా ముద్దు పెడతాడు. ఆ తర్వాత క్రిష్కి కూడా నైట్ అంతా నిద్ర లేకపోవడంతో తను కూడా అలానే నిద్రపోతాడు బెంచ్ మీద. ఆ తర్వాత ఎండ కొంచెం ఎక్కువ అవ్వడంతో కొద్దిసేపటికి మెలకు వచ్చి krish బేబీని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఎపిసోడు. మీకు ఈ స్టోరీ ఎలా అనిపిస్తుంది? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ స్టోరీ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.